siricilla వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాల జేఏసీ సిఐటియు ఆధ్వర్యంలో చేపట్టిన రిలే నిరాహార దీక్షలు తొమ్మిదవ రోజుకు చేరుకున్నాయి. తొమ్మిదవ రోజు జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా చేపట్టి నిరసన తెలిపారు నేతన్నలు. జేఏసీ నాయకుడు మూసం రమేష్ మాట్లాడుతూ గత ఎనిమిది మాసాల నుంచి ప్రభుత్వ విధానాల వల్ల గత ప్రభుత్వంలోని పథకాలను నిలిపివేయడం వలన siricilla లో పూర్తిగా వస్త్ర సంక్షోభంలో ఉందని అన్నారు. ఆర్థిక ఇబ్బందులతో ఇప్పటి వరకు పది మంది కార్మికులు ఆత్మహత్యకు పాల్పడ్డారని తెలిపారు. గత ప్రభుత్వంలోని స్కీమ్లన్నీ యథావిధంగా ఉంటే చేనేతలకు సంబంధించిన పథకాలను ఎందుకు నిలిపివేశారని ప్రశ్నించారు. గత ముప్పై సంవత్సరాల నుంచి వస్తున్న విద్యుత్ సబ్సిడీని, బతుకమ్మ చీరల ప్రభుత్వ ఆర్డర్లను పూర్తిగా నిలిపివేశారని, పక్క రాష్ట్రాలలో ఉన్న సబ్సిడీలను తెలంగాణలో అమలు పరచాలని కోరారు. గత ప్రభుత్వ స్కీమ్లను కాంగ్రెస్ ప్రభుత్వం కొనసాగించాలని, వరకు బోనర్ పథకాన్ని ప్రారంభించాలని డిమాండ్లతో కలెక్టరేట్ ముందు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది.
తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక మంది కార్మికులు siricilla లోని వస్త్ర పరిశ్రమకు జీవి జీవిస్తూ ఉన్నారు. మరి ఆ వస్త్ర పరిశ్రమలో గత ఏడు మాసాలుగా గత ప్రభుత్వాలు ప్రస్తుత ప్రభుత్వం అవలంబిస్తా దాని విధానాల ఫలితంగా ఉపాధి లేక పది మంది కార్మికులు ఆత్మహత్యలకు కూడా గురైన పరిస్థితి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. మరి మొన్నటి రోజున వార్షిక బడ్జెట్లో సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ siricilla లోని వస్త్ర పరిశ్రమలో బతుకమ్మ చీరల పేరిట సూరత్ నుండి చీరలు తెచ్చుకొని ఇక్కడ కార్మికులను మోసం చేసిరు, యజమాన్యాలు లబ్ధి జరిగాయి, టీఆర్ఎస్ ప్రభుత్వం లబ్ధి జరిగిందని చెప్తున్నారు. అది పూర్తిగా శుద్ధాబద్ధము. ఇందిరమ్మ పే పేరిట చీరల పేరిట, సోనియమ్మ చీరల పేరిట ఇక్కడ కార్మికులకు ఉపాధి చూపించాలి. అదే క్రమంలో చుట్టూన్న రాష్ట్రాలు కూడా వస్త్ర పరిశ్రమకు పది శాతం పది పది హెచ్పీల లోపు ఉచిత విద్యుత్తులు ఇస్తూ మిగతా హెచ్ మిగతా హెచ్పీలకు యాభై శాతం రాయితీ కల్పిస్తుంది. మీరు కూడా అదే విధంగా కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము. మీరు ఏదైతే ఇక్కడ మేము ఏదైతే మిమ్మల్ని భిక్ష అడుగుతలేము, మీరు ఏదైతే మా siricilla వస్త్ర పరిశ్రమ ఇవ్వాల్సిందో రెండు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలు వెంటనే విడుదల చేయాల్సిందిగా డిమాండ్.
గత ఎనిమిది మాసాల నుంచి మొత్తం మూగు మూగపోయింది. మరి దాని మీద ఆధారపడ్డటువంటి అందరి వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాలు, కార్మికులు అందరికీ పనిపోయింది. మరి పెద్ద ఎత్తున ఆర్థిక ఇబ్బందులకు గురై ఇప్పటికే పది మంది కార్మికులు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. మరి ఈ పాపం మరి ఇప్పుడు ఉన్న ప్రభుత్వం చేస్తున్నటువంటి కారణం వల్లనే ఈ రకంగా జరగడం జరిగింది. గత ప్రభుత్వం కొనసాగించినటువంటి అన్ని స్కీములు కొనసాగిస్తుంది. కేవలం siricilla కు సంబంధించిన నేత కార్మికులకు సంబంధించిన స్కీములే మొత్తం బంద్ చేయడం జరిగింది. మరి అవినీతి పేరుతో బతుకమ్మ చీరలు బంద్ చేయడం జరిగింది. మరి మేము అడుగుతా ఉన్నాం రేవంత్ రెడ్డి గారిని, మరి అన్ని స్కీములలో మరి అవినీతి జరిగింది. గతంలో ఫోర్త్ కేటగిరీ కింద సబ్సిడీ కొనసాగుతూ ఉండే దాన్ని తొలగించి థర్డ్ కేటగిరీ కింద మరి భారతదేశంలో ఎక్కలేని విధంగా ఈరోజు ఎనిమిది రూపాయల ముప్పై పైసలు ఒక యూనిట్కి విధించడం వల్ల మరి ఇక్కడ మొత్తం పరిశ్రమనే మరి సాంచలు మొత్తం అమ్ముడు పోయి తుక్కు కమ్ముడు పోతున్నాయి. మరి ఈ రకంగా అదే కొనసాగుతుంది. మొత్తం ఒక్క సాంచ కూడా siricilla siricilla లో మిగిలిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి వెంటనే సమస్యలు పరిష్కరించి నేతన్నలు ఆదుకోవాలని రేవంత్ రెడ్డి సర్కార్.